ఈ దినం సాక్షి దినపత్రికలో నా పైన కొన్ని ఆరోపణలు చేస్తూ వాస్తవాలు అన్నట్లు ప్రచురణ చేయడం అనేది చాలా బాధాకరం. ఏదైనా వాస్తవాలు ఉంటే బయటికి వ్యక్తపరచమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా సాక్ష్యాల్ని కూడా తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ స్వేచ్ఛాయుత భారతదేశంలో ఈ రకంగా అసత్య ఆరోపణలతో ప్రచురణలు చేయడం అనేది చాలా బాధాకరం. కడప జిల్లాలో TNSF జిల్లా అధ్యక్షుడిగా 1.5 సంవత్సరం కాలం పాటు నేను పనిచేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా ఎక్కడ కానీ నా మీద ఇంత చిన్న అవినీతి కూడా మచ్చ కూడా నాకు ఎక్కడే కానీ లేదు అనేది చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాను నేను. ఈ మధ్య కాలంలో చూస్తా ఉంటే ఈ యొక్క వైసీపీ నాయకులకి వారి యొక్క అవినీతి అక్రమాలు, వారు చేసినటువంటి అరాచకాలకి అడ్డుకట్ట వేయడంలో కానీ ప్రశ్నించడంలో కానీ కొంచెం యాక్టివ్గా నేను పార్టిసిపేషన్ చేస్తా ఉన్నటువంటి ఉద్దేశంతో ఇతన్ని ఎట్లో ఒకట మనం తగ్గించాలా, ఇతన్ని ఎట్లో ఒకట తొక్కేయాలనే ఒక కుట్రతో ఈరోజు సాక్షి ఛానల్లో నా పైన అసత్య ఆరోపణలు ఈరోజు ప్రచారం చేయడం చాలా దారుణం. ఏదైతే మీరు ఆరోపణలు చేసినారో పిన్ టు పిన్, లైన్లు లైన్ వాటిపైన చర్చించడానికి, వాటిపైన సవాల్గా తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకుంటే ఎంతో మంది ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్క ప్రజానికం ఆనందోత్సాహంలో సుపరిపాలన అనేసి ఈ యొక్క డోర్ టు డోర్ ఈరోజు తిరుగుతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రజలతో మమేకమైతా ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని ఈరోజు వ్యక్తం చేస్తా ఉన్నారు. వాటిని చూసి ఓర్వలేక ఈ వైసీపీ నాయకులు ఎవరైతే టీడీపీకి సపోర్టర్స్ గా ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేస్తూ వాళ్ళని ఎట్లో ఒకట వాళ్ళపైన చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి రకరకాల కుయుక్తులు పొన్నేసి ఈ రకంగా ప్రచురణలు చేస్తా ఉన్నారు. గతంలో నేను ఉన్నాను TNSF జిల్లా అధ్యక్షుడిగా. అప్పటి నుంచి ఏ రోజు రాయకోకుండా కేవలం మహానాడు అయిపోయి 2 నెలలు అవుతుంది. 2 నెలలు అయిన తర్వాత ఈ రోజు ప్రచారణ చేయడంలో అంతర్యం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. కడపలో ఉన్నటువంటి మహిళలు కొంతమంది వెళ్లి అక్కడికి నిరసన ధర్నా చేయడం వాళ్ళు జీర్ణించుకోలేకపోయినారు. మేము దాన్ని కూడా చేసింది ఎందుకంటే మాకు ఏదో వ్యక్తిగత ప్రయోజనమో వ్యక్తిగతమో కాదు. ఒక ఛానల్లో మహిళల్ని వేశ్యలుగా చిత్రీకరిస్తూ రాజధానిలో ఉన్నటువంటి మహిళల్ని చిత్రీకరించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మహిళలు వెళ్ళింటే వారికి తోడుగా వెళ్లేందుక మీరు ఈ రకంగా నా మీద కక్ష కట్టిందని చెప్పి నేను సాక్షి ఛానల్ వాళ్ళని అదేవిధంగా పేపర్ వాళ్ళని అడుగుతా ఉన్నాను. అదే విధంగా నన్ను సస్పెండ్ చేసినారని చెప్పి కూడా వార్తలు ప్రచురిస్తా ఉన్నారు. అంటే మా పార్టీలో విషయాలు మాకు రాకోకుండా వీళ్ళకి ఎట్లా బయటకు వస్తానో నాకు అర్థం కాదు. అసలు సస్పెండ్ అనే విషయం ఇంతవరకు నాకే తెలియదు. నేను చూసి షాక్ అవుతాను. మా ఫ్రెండ్స్ అందరూ ఏంది ఇది సస్పెండ్ అని చెప్పి రాస్తాను. అది ఏ రకంగా రాస్తారు? మీకేమైనా ఇచ్చారా తిరుమలేష్ అనే వ్యక్తిని సస్పెండ్ చేసినామని చెప్పి? అధిష్టానం ఏమైనా రిటర్న్ గా మీకు ఏమైనా ఇచ్చిందా? ఉంటే బయట పెట్టండి. ఎందుకు ఊరికే లేని ఈ వాటివన్నీ కూడా ఉన్నట్లు మీరు చిత్రీకరించేసి సమాజాన్ని అంతా కూడా ఈరోజు ఒక డైలమాలో చెప్తా ఉన్నారు. మీరు టైం గడవకపోతే, మీకు టైం పాస్ కాకపోతే, ఛానల్ కి రేటింగ్ రాకపోతే వేరే రకం కథనాలు తీసుకోండి. అంతేగాని ఎవరైతే యాక్టివ్ ఉన్నటువంటి నాయకుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళకి అవినీతి అనే రంగు రుద్ది వాటిని భూతద్దంలో వేసి చూపించినట్టు చూపిస్తా ఉన్నారు. ఈ రోజు చూస్తే మీ వైసీపీలో ఉన్నటువంటి నాయకుల అవినీతిలో చిక్కుకుని పోయి జైళ్ళ చుట్టూ తిరుగుతా ఉన్నారు, జైళ్ళలో పడతా ఉన్నారు. వాళ్ళ గురించి ప్రచారం చేయండి అయ్యా. వేల కోట్లు లక్షల కోట్లు అవినీతి చేసినట్టు ఒక యువకుడిగా ఏదో చిన్న స్థాయిగా స్టూడెంట్ లీడర్గా ఏదో మేము ఎదుగుతా ఉంటే మా మీద తొక్కడం, మా మీద ఎందుకు అంత పెద్ద ఛానల్ టార్గెట్ చేసి ఈ రకంగా చేయడం అనేది చాలా దారుణం. ఆ సాక్షి ఛానల్లో ప్రసారాలు రావడం, పొద్దున్నే ఈ రోజు ఉదయం పేపర్లో రావడం, ఏంటంటే వైసీపీ నాయకులు కూర్చోవడం, ఆ పేపర్లో ఏది వచ్చిందో ఆ స్క్రిప్ట్ చదవడం, ఏంది ఇది? ఎటుపోతాను సమాజము? ఆ వైసీపీ నాయకుడికి మొన్ననే చెప్పిన, అరే బాబు నైనా నువ్వు నా పైన స్టేట్మెంట్ ఇచ్చినావు అని చెప్పి దానికి ఆధారాలు ఏమన్నా ఉంటే అని చెప్పి నో లీగల్ నోటీస్ కూడా సర్వ్ చేసిన. సమాధానం ఏమని ఇస్తారు? 10 మంది ప్రజలు అనుకుంటా ఉన్నారంట, అనుకునేదాన్ని కాబట్టి మాట అంటే మాట్లాడే స్వేచ్ఛ ఉందంట, రాజకీయ విమర్శగా తీసుకోవాలంటే కానీ వ్యక్తిగత ఇట్లాంటి అన్ని సొల్లు మాటలు ఇల్లు. అంటే ప్రజలు ఏమనుకోవాలా, బా అవునా నిజంగానే తిరుమలేష్ ఇంత అవినీతి చేసినాడు, అవినీతి పరుడు అని చెప్పి అనుకోవాలా? ఎందుకు అయ్యా ఇట్లాంటి పనులు చేస్తారు? ఇట్లాంటి పనులు చేస్తే ప్రజలు మీ పక్కన రారు. ప్రజలకు ఏదైనా ఉపయోగపడేది చేయండి. అదేవిధంగా విద్యార్థి నాయకుడు అన్నారు, ఏ రోజన్నా విద్యార్థి సమస్యలపైన పోరాడినాడు అని చెప్పి నన్నే ప్రశ్నిస్తున్నావు అనేది అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తెలుసు. వాళ్ళని అడిగితే చెప్తారు తిరుమలేష్ అన్న మీకు రెస్పాండ్ అయినాడా కాలేదా అని చెప్పి. ఈడోడు మధ్యలో వచ్చి కొంగిష్కలాగా నాకు నీకు అసలు సంబంధం లేదు, నువ్వు పట్టించుకోవని చెప్పి నాకు ప్రశ్నిస్తాడు. మొన్నటికి మొన్న ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ కావాలని చెప్పి మన బద్వేలు నుంచి డిగ్రీ స్టూడెంట్స్ అడిగితే వాళ్ళకి మా యూనివర్సిటీలో ఉన్నటువంటి టీఎన్ఎస్ లీడర్ సహకారంతో మేము మాట్లాడి అది కూడా నోటిఫికేషన్ కూడా ఇప్పించినాం. మేమేం ప్రచారం చేసుకోం, నీలాగా డబ్బాలు కొట్టుకోం. పోయి స్టూడెంట్స్ని అడగండి ఏం చేస్తా ఉన్నారో తెలుస్తుంది మీకు. ఏదో పార్టీ పైనుంచి అధిష్టానం వాళ్ళు చెప్తా ఉన్నారు, స్క్రిప్ట్లు వస్తున్నాయి, ఆ చదువుదామనుకుంటే కుదరదు. ఎందుకంటే మనుషులు ఎప్పటికీ ఒకటేలాగా ఉండరు. ప్రతి ఒక్కరికి నా ఆత్మ అనేది ఉంటుంది, ఆ ఈగో అనేది ఉంటుంది. ఆ ఈగో ఇబ్బంది పడే సిచ్యువేషన్ వస్తే మేము కూడా రకరకాలుగా మాట్లాడాల్సింది వస్తుంది. మాకు కొంచెం సంస్కారం ఉంది, ఆ సంస్కారబద్ధంగానే మేము పోతా ఉన్నాం. ఇప్పటికైనా నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ సాక్షి పేపర్కి, సాక్షి యాజమాన్యానికి, అదేవిధంగా వైసీపీ నాయకులకి. నేను ఎక్కడన్నా ఈ 1.5 సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ముందు నుంచి, అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాక ఒక సంవత్సరం ముందు తర్వాత ఎక్కడైనా ఎమ్మెల్యే గారి పేరు చెప్పి కానీ, జిల్లా అధ్యక్షుల పేరు చెప్పి కానీ, పార్టీ పేరు చెప్పి కానీ ఎక్కడన్నా వసూలు చేసినానేమో ఒక్క ఆధారం ఉంటే ఒకటన్నా చూపియండి. ఈ రకంగా ఒక చిన్నతనంలో ఎదిగేటువంటి నాయకుడి పైన, ఒక యువ విద్యార్థి నాయకుడి పైన ఈ రకంగా ఆరోపణలు క్రియేట్ చేసి అతని రాజకీయ భవిష్యత్తు తుంచాలని చెప్పి చూస్తే అది తప్పు. ఆ రకంగా ఆ దిశగా ఆలోచన చేయొద్దని చెప్పి ఈ యొక్క వైసీపీ నాయకులకి, అదేవిధంగా సాక్షి దినపత్రికకి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.